Hi friends, welcome to my YouTube channel Adharsha Rythu. Present అయితే మనం వచ్చేసి సిద్దిపేట మార్కెట్ రావడం జరిగింది ఈరోజు. వచ్చేసి రేట్లు చూస్తే బాగానే ఉన్నాయి. గేదెలు అయితే బాగానే వచ్చినాయి, కానీ ఆవులు అయితే లేవు ఈ మార్కెట్లో. గేదెలు అయితే మా చాలా వరకు అయితే మంచి గ్రేడెడ్ ముర్రా ముర్రా వంటివి వచ్చినాయి. లోకల్ గేదెలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఈరోజైతే మనం సిద్దిపేట మార్కెట్లో ఉన్నాం. గేదెలు అయితే బాగానే వచ్చినాయి. ఇవన్నీ బేరగాళ్ళు తీసుకొచ్చిన గేదెలు. చాలా వరకు అయితే లోకలే వచ్చినాయి. బ్రీడ్ అయితే కొంచెం చాలా తక్కువనే ఉన్నాయి. మార్కెట్లో ఆవులు అయితే మొత్తానికి బంద్ అయిపోయినాయి. చాలా తక్కువ, అన్ని లోకల్ రైతులు తీసుకొచ్చిన ఆవులే మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ ఈనిన గేదెలే, అంతా బేరం చేసే వాళ్ళే. ఒక్కొక్క గేదె ఎంత లక్ష ముప్పై, లక్ష ఇరవై, లక్ష రూపాయల పైన చెప్తుర్రు ఈ గేదెలన్నిటికీ. ఇక్కడ వైట్ షర్ట్ వేసుకుని అన్న వాళ్ళవి ఇవన్నీ బేరం చేస్తారు, బేరగాళ్ళు.
ఒక పది నిమిషాలు కాదు.
ఈ గేదెల దూడలు ఇవి ఈని దాదాపు పది రోజులు పదిహేను రోజులు అయ్యి ఉన్నాయి. పైనే ఉంటుంది కాదు, కొమ్ములు గిన్నె వచ్చినాయి. దాదాపు ఇరవై రోజుల పైన అయినాయి. రైతులు ఇలాంటి ఇట్లా దుడ్డలు ఉన్న బేరం చేసేటప్పుడు పాలు చెక్ చేసుకొని దుడ్డను వదిలేయాలి. ఫస్ట్ వదిలేసి దుడ్డే పాలు చీకుతుందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని తీసుకోవాలి ఇట్లా ఈనిన గేదెలను అయితే. ఎందుకంటే దుడ్డ చనిపోయినా లేకపోతే తరిపి గేదెనన్నా పాలు ఆపేసి ఈ లేత దూడను దానికి అలవాటు చేసి ఇట్లా తీసుకొచ్చి మార్కెట్లో అమ్మే అవకాశం ఉంటుంది. రైతు మోసపోకుండా దూడను ఖచ్చితంగా ఇప్పాలి. దూడని ఇప్పి తన తల్లి దగ్గర పోయి పాలు తాగుతుందా లేదా చెక్ చేసుకోవాలి ఫస్ట్ మనం ఈడ. అట్లయితేనే లేకపోతే రైతు మోసపోకుండా ఉంటాడు. లేకపోతే నాలుగైదు నెలల గేదెకు చిన్న ప చిన్న దూడను అలవాటు చేసి మార్కెట్లో తీసుకొచ్చి అమ్ముతారు. అలాంటి మోసాలు అయినా చాలా జరుగుతాయి. చూడండి, ఇవన్నీ ఈనిన గేదెలే. ఈయన ఒక పూట రెండు పూటల పాలు ఆపుకొని మరీ తీసుకొస్తారు. ఏం రేటు చెప్తారు ఇంక? ముర్రా ముర్రా గేదె
ఇప్పుడు రెండో ఇది టైం ఎంత అయింది ఇప్పుడు? టైమా
ఎంత చెప్పినవే?
ఒకటి ఇరవై ఆరే.
ఒకటి ఇరవై ఆరు. ఎన్నో ఈతనే? ఎన్నో ఈత?
రెండు అవుతా.
పాలు
పాలు పది కానీ
పది లీటర్ గ్యారంటీ,
పది
పది లీటర్ గ్యారంటీ. ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుంది ఈయనకి?
అది ఈయన కదా గ్యారంటీ ఎవరు ఇస్తారే?
ఎన్ని రోజులు టైం పడుతుంది ఈయనకి?
వారం రోజులు నాకు పెట్టుకో.
వారం రోజులు, వారం పది రోజులు తింటుంది.
మొన్న నాకు భయం బుర్ర తీగలేసింది కానీ నాకు ఇక మా అది ఇంకా కంగారు రాలేం భయం.
తొంభై ఎనిమిది.
లక్ష చెప్తా దాన్ని మళ్ళా వరం కానీ టైం అయినా కదా, టైం వచ్చినప్పుడు ఉందా చెప్పాలి నేను ముప్పై తిన్నానని చెప్పాలి.
తొలసూరు పయ్య తొంభై వేలు చెప్తున్నా. ఇంకేదా తొలసూరిది. ఇంకా ఈయనకి పదిహేను ఇరవై రోజులు టైం పడుతుంది. దీనికేం చెప్తున్నావు అన్న?
దానికంత చెప్తున్నా దీనికంత చెప్తున్నా.
దీనికి తొంభై. అది తొలసూరేనా?
బేరం అడిగినప్పుడు తీసుకో అంటే కాదనబడుతుంది.
ఈ రెండు రెండు తొలసూరే సేమ్ రేట్ చెప్తున్నా అన్న రెండింటికి. తొలసూరే మలసూరు ఉంటాయి, బాగానే ఉన్నాయి అన్న. తొలసూరు అని చెప్తున్నాను, నాకు తెలిసి అయితే రెండో ఈత ఇవి. ఈ అన్నయ్య లోకల్ గేదెలు. అన్న మీరేనా? ఏం రేట్ చెప్తున్నావే?
డెబ్బై ఎనిమిది చెప్తున్నా.
డెబ్బై ఎనిమిదా? దేని దీనికా దానికా? దానికి ఏం రేట్ చెప్తున్నావే?
లక్ష ఐదు.
లక్ష ఐదు. ఎన్ని అయితే ఉంటాయి ఇవి అన్న?
ఫస్ట్
ఫస్ట్ ఈత ఇది, అది సెకండ్ ఈత. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది ఈయనకి?
వారం వారం పడుతుంది.
ఇంకా వారం పడుతుందా అన్న? రేట్లు రేట్ బాగానే చెప్తాడు. ఫస్ట్ ఈతకి ఎన్ని ఇచ్చిందా పాలు ఇది? ఆరు ఆరు లీటర్ ఇచ్చిందా పూటకు? రెండు పూటలు కలిసి ఆరు లీటర్ పాలు ఇచ్చింది.
ఏది ఇదా? అది ఇస్తుంది మూడు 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 ఆరు.
బాగానే ఉన్నాయి గేదెలు. ఏం చెప్తున్నానా?
రెండు ఎక్కువ యాభై అయిపోయింది.
రెండు తక్కువ యాభై వేలా? పాలు ఎన్ని ఇస్తారు? పాలు పూటకు మూడు లీటర్లు.
పూటకు మూడు లీటర్లు ఇస్తుంది.
ఎన్ని అవుతా?
రెండు అవుతా.
రెండు అవుతావు. లోకల్ ఏడ ఎండ కట్టేసినా ఏడ కట్టేసినా ఉంటుంది. అవి తాగుతుంది.
బర్రెనా అటు ఇటు అంటే రాయా దగ్గరికి.
ఈ గేదె వచ్చేసి ముర్రా ముర్రా గ్రేడెడ్ ముర్రా. ఇప్పుడు ఇంత మూడో ఈత అన్న తొంభై ఐదు వేలు రేట్ అయితే చెప్పడం జరిగింది. పాలు నాలుగు నాలుగు లీటర్ ఇస్తాడంట. ఏం ధర చెప్తున్నావు దీనికి? ముప్పై రెండా? ముప్పై రెండు వేలా? కట్టలే ఇంకా. ముప్పై రెండు వేలట. దూడ హెచ్ఎఫ్ బ్రీడ్ బాగానే ఉంది. పాల పాల మీదనే ఉందా? పాల పాల మీదనే ఉంది. ఇంకా టూ ఇయర్స్ ఉంటుంది. అన్న గేదె తీసుకున్నారా? ఏం రేటు పడ్డది?
డెబ్బై.
డెబ్బై వేలా? ఎన్నో ఈత?
ఇదా రెండో ఇది.
రెండో ఈత. పాలు ఎన్ని ఇస్తా అని చెప్పారు?
ఆరు ఇస్తా అన్నారు రోజుకి.
రోజుకు అంటే పూటకు మూడు లీటర్లు.
పూటకు మూడు.
దూడ ఆడదూడ.
ఆరు.
ఎట్టున్నాయా రేటు మార్కెట్లో?
రేట్లు బాగానే ఉన్నాయి అన్న ఇప్పుడు.
బాగానే ఉన్నాయా? ఏం కావాలి ఇప్పుడు రీజనబుల్ రేటు దీనికి? బాగా కరెక్ట్ పడ్డట్టేనా రేటు? ఎక్కువ పడ్డదా తక్కువ పడ్డదా?
ఎక్కువనే పడ్డది.
ఎక్కువనే పడ్డదా? ఓకే, thank you అన్న.
ఓకే.